రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క అద్భుతమైన ఘడియలో ఒకే రోజులో ఒక మంత్రాన్ని జాగృతం చేసుకునే విధి విధానం ఈ వీడియో ద్వారా అందించబోతున్నాము. చాలామంది దివ్యదృష్టి గురించి, దివ్యదృష్టి మంత్రం గురించి, మంత్రసిద్ధి ఏ ప్రకారంగా చేసుకోవాలి అనే విషయాల గురించి అడుగుతుంటారు. అలాంటి వారి కోసం ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఈ రోజున మీరు జాగృతం చేసుకునేందుకు ఈ వీడియోలో అందించబోతున్నాము. పూర్వంలో కాళికాదేవి అమ్మవారి అష్టదిగ్బంధన విద్య చేసుకున్న వాళ్ళైతే ఈ మంత్రాన్ని తొందరగా సిద్ధి చేసుకోగలుగుతారు. అలా కాకుండా నూతన సాధకులు, సాధన ప్రపంచానికి సంబంధం లేని వారు దివ్యదృష్టి సిద్ధి కొరకు వారికి ఏదైనా మంత్రం కావాలి, వారికి మంత్రం పనిచేయాలి అంటే ఈ యొక్క వీడియోలో ఇవ్వబడిన మంత్రాన్ని మీరు చక్కగా సేకరించి ఈ మంత్రాన్ని ఈరోజు రాత్రి 10 గంటల తర్వాత దక్షిణం దిశ వైపున తిరిగి నల్ల గొంగడి ఆసనాన్ని పరుచుకొని లేదా నల్ల బట్టను పరుచుకొని ఎదురుగా పీఠం పైన నలుపు రంగు బట్ట పరిచి ఆ బట్ట పైన నల్ల నువ్వులతో స్వాస్తిక్ దించి దానిపైన ఒక ఇత్తడిది కానీ రాగిది కానీ కలశం కొరకు వినియోగించే చెంబు ఏదైతే ఉంటుందో అందులో 70-75% నీటిని వేసి కాస్త గంగాజలం కలిపి పసుపు కుంకుమ గంధం కలిపి ఒక గుండు వక్కను వేసి కాస్తంత అక్షింతలు, ఒక గులాబీ పువ్వు, ఒక రూపాయి బిళ్ళ అంటే ఒక నాణెం వేసి కాస్తంత అత్తరు కూడా వేసి చక్కగా 5 మామిడాకులు ఆ కలశానికి అమర్చి పైనుంచి కొబ్బరికాయను పెట్టేసి ఆ కొబ్బరికాయ పైన ఎరుపు రంగు బట్ట కానీ ఒక చున్నీ, ఎరుపు రంగు చున్నీ కానీ చుట్టి కలశ రూపంలో పీఠం పైన ప్రతిష్టాపన చేయండి. ప్రతిష్టాపన చేసిన తర్వాత ఎదురుగా నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాన్ని ప్రజ్వలితం చేసి ఆ తర్వాత పంచోపచార పూజలు చేసి మీరు మంత్రజపం చేయాలి. మంత్రజప విధానము ముందుగా ఓం గంగణపతే నమః, ఆ తర్వాత ఓం నమః శివాయ, ఆ తర్వాత మీకు పూర్వం మీరు గురుమంత్ర సిద్ధి చేసుకున్నట్లయితే గురుమంత్రాన్ని జపించండి ఒక మాల, లేదంటే ఓం శ్రీ గురుభ్యో నమః ఈ మంత్రాన్ని కూడా ఒక మాల జపించి ఒక్కొక్క మాల గణపతి మంత్రం, శివుడి మంత్రం, గురు మంత్రం ఇవన్నీ ఒక్కొక్క మాల జపించి మూల మంత్రాన్ని 11 మాలలు జపించాలి. ఒక మాల అంటే 108 పూసలు ఉంటాయి. ఆ ప్రకారంగా మీరు 11 మాలలు జపించాలి. ఇందులో మీరు పూర్వంలో కాళికాదేవి అమ్మవారి మంత్రసిద్ధి చేసుకున్నట్లయితే మీరు అదే జప సామాగ్రి అంటే జపం కోసం వినియోగించిన జపమాల కావచ్చు, ఆసనం కావచ్చు, అదే వినియోగించి చేయండి. నూతన సాధకులైతే మీరు ఈ యొక్క మంత్రశక్తిని పరీక్షించేందుకు కానీ, లేదంటే ఈ యొక్క మంత్ర ఊర్జా శక్తిని మీరు ప్రాప్తి చేసుకునేందుకు ఇది అద్భుతంగా పనిచేసే తంత్ర ప్రయోగం కాబట్టి అద్భుతంగా మీకు దీని ఫలితం కూడా లభిస్తుంది. ముందుగా ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా మీకు ఏం లాభం జరుగుతుందో తెలుసుకోండి. ఈ మంత్ర సాధన సిద్ధి ద్వారా బయటి వారి గురించి మీరేం తెలుసుకోలేరు. సాధారణంగా దివ్య దృష్టి అంటే ఏమిటి, ఇతరుల గురించి మనం మన ముందు వచ్చిన వ్యక్తి గురించి మంచి చెడు తెలుసుకోవాలనుకుంటాం కదా. అలా కాకుండా ఇది ప్రత్యేకంగా మీ భవిష్యత్తులో జరిగే విషయాల గురించి, లేదంటే మీ చుట్టుపక్కల జరిగే మీకు సంబంధించిన సంఘటనల గురించి మాత్రమే ఈ మంత్రం అనేది మీకు అంటే స్వప్న మాధ్యమం ద్వారా, అంటే కలలో మీకు సూచనలు ఇవ్వడం కావచ్చు, మీ యొక్క మదిలో మీ మెదడులోకి తీసుకురావడం, జరిగే సంఘటనలు దేని కొరకు జరుగుతున్నాయి, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాన్ని మీకు సూచనపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా అయితే బయటి వాళ్ళ గురించి కాకుండా మీ గురించి, అంటే మీ జీవితంలో జరిగే ప్రస్తుతం వర్తమాన కాలంలో జరిగే విషయాల గురించి, భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి మంచి కానీ చెడు కానీ కొన్ని కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. చెడు విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండేందుకు కూడా ఈ యొక్క సిద్ధి అనేది పనిచేస్తుంది. భవిష్యత్తులో మీకు ఏదైనా వ్యక్తి ద్వారా లేదంటే ఏదైనా సందర్భంలో చెడు జరుగుతుంది అంటే ఆ విషయాన్ని మీరు ముందే తెలుసుకుంటే మీరు జాగ్రత్త పడగలుగుతారు. కాబట్టి ఇలాంటి విద్య అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది కేవలము మీ వరకు, మీ యొక్క వర్తమాన కాలానికి సంబంధించి, భవిష్యత్తు కాలానికి సంబంధించి మాత్రమే మీకు సూచనలను అందిస్తుంది. ఈ యొక్క విద్య అనేది కాళికాదేవి అమ్మవారికి సంబంధించిన ఉగ్రమైన విద్య. కాబట్టి ఈ మంత్ర సాధన చేసేటప్పుడు ఒకసారి మీరందరూ ఈ అనుష్ఠానంలో కూర్చునే సమయంలో మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. దాంతోపాటుగా ఈ యొక్క మంత్రసిద్ధిని మీరు సంపూర్ణంగా చేయాలి అనుకుంటే 21 రోజుల అనుష్ఠానం ఉంటుంది. 21 రోజులు విధి విధానాలతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి, దాంతోపాటుగా జాగృతం చేయబడిన మాల కావచ్చు, ఆసనం కావచ్చు, ఇవన్నీ వినియోగించి విధి విధానాలతో మీరు సాధనలు చేయాలి అనుకుంటే, 21 రోజుల అనుష్ఠానం చేయాలి అనుకుంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఈ మంత్రం యొక్క ఊర్జ శక్తి, ఈ మంత్రం యొక్క శక్తిని మీరు తెలుసుకోవాలి, అలాగే ఎంతో కొంత ఫలితం దొరకాలి అనుకుంటే మీరు ఈ మంత్రాన్ని చక్కగా ఈ దసరా రోజున రాత్రి 10 గంటల తర్వాత జపం అనేది ప్రారంభించండి. 11 మాలలు జపించాలి. ఇందులో పూసలు అంటే ఏదైతే మీకు కపాలమాల అంటారు కదా, కపాలమాల లాంటివి చిన్న చిన్న పూసలతో 108 పూసలు కలిగిన కపాలమాలను వినియోగించండి. మీ దిశ దక్షిణం ఉంటుంది. సాధన కాలంలో మీ వస్త్రాలు నలుపు ఉండాలి. నలుపు రంగు ప్యాంట్ షర్ట్ కానీ లేదంటే ఉత్తమం మీరు నలుపు రంగు పంచ కట్టుకుంటే బాగుంటుంది. తలకి తలపాగా కట్టుకోవాలి. దాంతోపాటుగా అమ్మవారికి దానిమ్మ పండు అంటారు కదా, దానిమ్మ పండు, అవి 7 దానిమ్మ పండులను బలి సమర్పణ చేయాలి. బలి సమర్పణ అంటే ఏమీ లేదు, దానిమ్మ పండులను మంత్రజపానంతరము 2 భాగాలుగా కట్ చేసి పీఠం మీద పెట్టేసేయాలి. ఇలాగా 7 దానిమ్మ పండ్లు పెట్టాలి. దాంతోపాటు 7 నిమ్మకాయలు కూడా బలి సమర్పణ చేయాలి. అలాగే 7 రకాల మిఠాయి అనేది పెట్టాలి. ఒక స్వీట్ పాన్ పెట్టాలి. ఈ ప్రకారంగా నైవేద్యం సమర్పితం చేయాలి. ఇది కొంచెం ఉగ్రమైన విద్య. సాధన కాలంలో మీకు చుట్టుపక్కల ఏవైనా చిత్ర విచిత్రమైన శబ్దాలు వినిపించడము, మీరు జపం చేస్తున్నప్పుడు ఇతర అన్యజీవుల శబ్దాలు కానీ, వాళ్ళు చేస్తున్న సంభాషణ గురించి కానీ చిత్ర విచిత్రమైన ఆలోచనలు రావడము, పాము బుసగొట్టినట్టు శబ్దం రావడం కావచ్చు, ఇంకేమైనా భయంకరమైన శబ్దాలు కూడా రావచ్చు. భయపడకుండా ఈ అనుష్ఠానం చేయాలి. సాధన గదిలోనే నిద్రించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. దాంతోపాటుగా ఖచ్చితంగా 11 మాలల అనుష్ఠానం చేయాలి. 11 మాలల అనుష్ఠానం చేస్తేనే ఈ మంత్రం యొక్క శక్తి మీకు లభిస్తుంది. అలాగే ఈ మంత్రసిద్ధి ద్వారా మీరు ఇతరుల గురించి కూడా వారి యొక్క భూతకాల, వర్తమానకాల, భవిష్యత్తుకు సంబంధించిన త్రికాలదర్శి సిద్ధిని పొందేందుకు దాని యొక్క విధి విధానం అనేది వేరే ఉంటుంది. ఆ ప్రకారంగా ఎవరైనా సాధన చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీ వరకే మీ జీవితంలో జరిగే మంచి చెడుల గురించి, ప్రస్తుతం జరిగే దాని గురించి, భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క మంత్రాన్ని 11 మాలలు జపించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాల్.